వెజెక్స్ ఈ వెలుగొండ ప్రాజెక్టు నలమల సాగర్ లోకి వెళ్తుందండి శ్రీశైలం ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ నుంచి నీళ్ళు వస్తాయి ఈ రెండు టన్నల్స్ ఉన్నాయండి ఇవి ఒకటి మనం నిలవనేది ప్రస్తుతం అనేది టన్నల్ టూ దీని పక్కన ఒక వంద మీటర్ల పేరల్ గా టనల్ వన్ రన్ అవుతుందండి ఇది నైన్ పాయింట్ మీటర్స్ దయా ఉందండి ఇందులో ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వాటర్ వెళ్తుంది ఆ టన్నల్ వన్ నుంచి మూడు వేల క్రీసలు వెళ్తాయి పొలం బోగ అంటే శ్రీశైలం బ్యాక్ వాటర్ శ్రీశైలం రిజర్వాయర్ దగ్గర మనం వాటర్ డ్రా చేస్తాము అది ఎయిట్ ఫార్టీ సిల్ లెవెల్ హెడ్ రెగ్యులేటర్ యొక్క సిల్ లెవెల్ ఎయిట్ ఫార్టీ మీటర్స్ ఎయిట్ ఫార్టీ అడుగులు ఎయిట్ ఫార్టీ దగ్గర వాటర్ డ్రా చేసేసి నలమల సాగర్ లో చేస్తాము ఇది ఒక ఇరవై ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్లు రన్ చేసిన తర్వాత ఫిడర్ కెనాలు నలమాల సాగర్ లో రిజర్వాయర్ లో ఆగిపోతాయి అక్కడ నుంచి మూడు కెనాల్స్ వెళ్తాయి గొట్టిపడియా గొట్టిపడి నుంచి ఈస్టర్ మెయిన్ కెనాలు కాకర్లా డ్యామ్ నుంచి వెస్టర్ మెయిన్ కెనాలు శృంగేశాల దగ్గర నుంచి తీగలేరు కెనాల్ తీగలేరు కెనాల్ వెళ్తుందండి ఈ మూడు కెనాల్స్ ద్వారా దాదాపు నాలుగు లక్షల ముప్పై వేల ఎకరాలకు నీరు అందించడం జరుగుతుంది ఈ ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లా కడప జిల్లా వీటి వల్ల లబ్ధి పొందుతాయి దాదాపు పదకొండు లక్షల పన్నెండు లక్షల మందికి తాగునీరు అందిస్తాము ఎన్ని మూడు జిల్లాలు ప్రకాశము నెల్లూరు కడప కడపలో కలసిపాడు పూర్వవేళ మండలాలు బాగా అభివృద్ధి చెందాయి